ఆలస్యముగా విధేయత చూపించేది అవిధేయతతో సమానము. ఆలస్యముగా విధేయత చూపించేది అవిధేయతతో సమానం. బైబిల్ అంత ఇందాక కూడా చెప్పాను, వెంటనే వెంటనే అని. మనం దేవుని బిడ్డలము, దేవుడు ఏదైతే లోబడమంటున్నాడో వెంటనే లోబడాలి, ఆలస్యం చేయకూడదు. ఒక దేశంలో ఒక ఫేమస్ సినీ యాక్టర్ ఉండారు. ఆమెకి బాగా పేరు ప్రఖ్యాతులు ఉంది, ధనం ఉన్నది, అన్ని సంపాదించుకుంది. ఒకసారి ఆమె ట్రావెల్ చేస్తున్నప్పుడు దేవుడు ఒక దేవుని దాసుడితో మాట్లాడాడు, మీరు పోయి ఆమెకు సువార్త చెప్పండి అని చెప్పాడు. దేవుని దాసుడు పోయి ఆమెకు సువార్త చెప్తుంటే ఆ మందంటే, నాకు ఇప్పుడు వినటానికి నాకు టైం లేదు, నువ్వు నా మార్గంలో రావద్దు అని చెప్పేసి ఆయన తిరస్కరించేసింది. తిరస్కరించి ముందుకు వెళ్ళింది. కొద్ది దూరం వెళ్ళిందో లేదో ఆమె యాక్సిడెంట్ అయిందండి, అక్కడికక్కడ చనిపోయింది. దేవుడు ఆమెకి ఇచ్చిన తరుణాన్ని ఆమె పోగొట్టుకుంది. దేవుడు ఆమె ఇచ్చిన తరుణాన్ని పోగొట్టుకుంది. ప్రియులారా, దేవుడు ఇప్పుడు మనకు ఒక తరుణం ఇస్తున్నాడు, ఆ తరుణాన్ని పోగొట్టుకోకూడదు. కనుక దేవుని బిడ్డలు మనకు కూడా, విశ్వాసులు కూడా ఇప్పుడు ఒక తరుణం ఇస్తున్నాడు. ఎక్కడెక్కడ పడిపోతున్నామో, ఎక్కడెక్కడ విడిచిపెట్టలేకపోతున్నామో వాటిని విడిచిపెట్టి ఇంకా ఆలస్యం చేయకుండా విధేయత చూపించి ముందుకు పోయే వారంగా ఉండాలి.